Hi friends, welcome to Abhi Sarees collections. చూడండి, బ్యూటిఫుల్ కలర్స్. మళ్ళీ ఒక ఫైవ్ కలర్స్ యాడ్ చేశాను. నిన్న ఒక వీడియో పెట్టాను కదా, అవి మళ్ళీ ఇవి కూడా. ఇందులో కొన్ని డబల్ డబల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని సింగిల్ సింగిల్ కలర్స్ ఉన్నాయి. చూడండి ఎంత బాగున్నాయి కదా colour combinations. Abhi Sarees collections చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ ఒక లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి మోర్ వీడియోస్ మీకు ట్రెండీ ట్రెండీ కలెక్షన్స్ అన్నీ నేను మీకు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను. మంచి డోలా డోలా అంటున్నా, బెనారసి క్రష్ పట్టు శారీ కలెక్షన్ చూడండి, లేటెస్ట్ కలెక్షన్స్. ఇప్పుడంతా పెళ్ళిళ్ళ సీజను, మ్యారేజ్ సీజన్ ఉంది కదా, మ్యారేజ్ సీజన్ ఉంది కదా, ట్రెండీగా ఉన్నాయి చూడండి colour combinations. Dark colour combinations ఉన్నాయి. మొత్తం ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. పెద్ద బార్డర్, బిగ్ బార్డర్ కావాలనుకున్న వాళ్ళు ఇవి బిగ్ బార్డర్ చూడండి. Concept big border, big border అనేది చాలా పెద్దగా ఉంది. ఒకసారి చూడండి ఓవరాల్ లుక్ బార్డర్ ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ మంచి లీఫ్ గ్రీన్కి ఇవి చూడండి ఎలా వచ్చాయో. ఇది క్లాత్ వచ్చేసి మనకు ఆర్గంజా క్లాత్ లాగా ఉంది చూడండి. కొంచెం ఇలా హ్యాండ్స్ పేలు కనపడుతున్నాయి కదా, ఇలా ఉంటుంది క్లాత్. ఆర్గంజా శారీ మీరు వేర్ చేసిన వాళ్ళకైతే ఐడియా ఉంటుంది. ఆ క్లాత్ లాగా ఉంది, బెనారసి క్లాతే. తర్వాత వీవింగ్ వచ్చేసి ఇలా రెడ్ రెడ్ గోల్డ్ మిక్స్ అయ్యి వచ్చింది. అంటే మీకు ఇక్కడ పింక్ వచ్చింది కదా, పింక్ వీవింగ్ వెరైటీగా వచ్చింది అనమాట వీవింగ్. పైన ఒక బార్డర్ అనమాట. ఇలా శారీ బాగా వచ్చింది. ఇది ఒక కాంబినేషను. తర్వాత మంచి బ్లూ కలర్, మంచి బ్లూకి పింక్ కలర్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. కట్టుకుంటే చాలా బాగుంటుంది. దీని బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, దూరం నుంచి చూపిస్తున్నాను చూడండి, కనిపిస్తుందా? బార్డర్ ఇలా ఉంది, బ్లూకి పింక్, డార్క్ బ్లూకి పింక్. తర్వాత మంచి పాచి గ్రీన్ కలర్కి చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి colour combinations. Dark colours, dark colours ఇష్టపడే వాళ్ళకి ఇవి చాలా బాగుంటాయి. మంచి డార్క్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఇవి. మంచి డార్క్ కలర్స్ ఎంత బాగుంది కదా కాంబినేషన్, హైలైట్ ఉంది చూడండి. ఈ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. ఈ క్లాత్ అంతా మనకు ఆర్గంజా స్టైల్ క్లాత్ లాగా ఉంటుంది. లైట్ వెయిట్ ప్యూర్ క్లాత్ ఇలా ఉంటుంది చూడండి. ఆర్గంజా స్టైల్, పట్టు అంటే పట్టు కాదు, ఆర్గంజా క్లాత్ లాగా వచ్చింది. ఇదైతే పట్టు, కింద అయితే పట్టు చూడండి. ఇది మీకు రివర్స్ చేసి చూపిస్తాను. ఇది ఉంది పట్టు వీవింగ్. మంచి Banarasi light weight crush organza శారీస్కి, బెనారస్లో ఆర్గంజా శారీస్కి క్రష్ పెట్టినట్లుగా ఉంది క్లాత్. చూసుకోండి, మీకు ముందే క్లాత్ కూడా నేను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మళ్ళీ మీరు క్లాత్ ఇలా ఉంది అలా ఉంది అని అనొద్దు. ముందు వీడియో చూ వీడియోని జాగ్రత్తగా మొత్తం స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసిన తర్వాతనే ఏదైనా నిర్ణయం తీసుకోండి. నాదే కాదు ఎవరి వీడియో అయినా కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు అనేది క్లియర్గా వినండి. మళ్ళీ తీసుకున్న తర్వాత ఇబ్బంది పడద్దు, ఎవరికైనా చెప్తున్నాను.
తీసుకున్న వాళ్ళందరూ మంచి రివ్యూస్ ఇచ్చారు ఈ శారీస్కి, అందుకే మళ్ళీ తెప్పించాను. ఇంకెవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే తీసుకుంటారని. పిల్లలకి లంగా ఓణి పర్పస్ కూడా మనం స్టిచ్ చేయించవచ్చు. ఇప్పుడంతా మ్యారేజ్ సీజను, బర్త్డేలు, ఇంకా తర్వాత మ్యారేజ్ డేలు ఇవన్నీ ఉంటాయి కదా. సో వాళ్ళకు కూడా half sari purpose, mom and daughter dress కూడా కుట్టుకోవచ్చు. ఇవి అంత బాగున్నాయి. ఇప్పుడు మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్ కూడా కుడుతుంటారు కదా, ఒక శారీ తీసుకొని మదరు అండ్ డాటర్ ఇద్దరు ఒకటేలాగా ఫ్రాక్ స్టిచ్ చేయించుకోవచ్చు. ఒక శారీ తీసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంది చూడండి, చాలా బాగుంది కలర్ కాంబినేషను. ఈ ఈ వీవింగ్ చూడండి ఎంత బాగా వచ్చిందో. క్లాత్ మాత్రం ఇలా ఉంది చూడండి. క్లాత్ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లాత్ ఇలా ఫింగర్స్ కనిపిస్తుంటాయి క్లాత్లో, అంటే క్లాత్ ఆర్గంజా క్లాత్ లాగా ఉంటుంది. వీవింగ్ ఇలా ఉంటుంది, మంచి కాపర్ వీవింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది రండి. దగ్గర నుంచి కూడా చూపించాను క్లాత్ మీద. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ లేదు చూడండి. ఇవన్నీ dry wash items, dry wash item fancy చీరలన్నీ డ్రై వాష్ చూడండి. ఉతికి మళ్ళీ కలర్లు పోయినాయి అది ఇది అంటే మాకు తెలియదు, ఎందుకంటే ఫ్యాన్సీ శారీస్ మేమే కాదు ఎవరు చెప్పినా కానీ డ్రై వాష్ అనే చెప్తాము. అన్నిటికీ ఓకే అయితేనే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇవి dry wash item plus crush item, మీకేమి మరీ weightless, pure weightless plus thread weaving. కొన్ని షైనింగ్ ఉంటాయి, కొన్ని షైనింగ్ కొంచెం మామూలుగా ఉంటాయి చూడండి. అది మీకు లైట్ వెలుతురులో ఒకలాగా కనిపిస్తుంది, కానీ చూడండి ఇలా నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది శారీ. క్రష్ వచ్చేసి ఇలా ఉంటుంది, ఇలా ఇలా టెంపుల్ బార్డర్ వచ్చేసి కలర్ కలర్ కాంబినేషన్ ఇది చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. అందుకే మొత్తం నీట్గా డీటెయిల్గా చూసిన తర్వాతనే మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసిన తర్వాతనే మీరు మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే కాస్ట్లీ శారీస్ కదా, మళ్ళీ ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఇవి అట్లున్నాయి అట్లా అట్లున్నాయని అనకూడదు కదా. చూడండి మంచి పింక్ కలర్కి బ్లూ కలర్ బార్డర్. ఈ శారీస్ నా దగ్గర టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి. కలర్ కాంబినేషన్ బాగుందని two saris same two saris తెప్పించాను. ఎవరైనా సిస్టర్స్ ఉన్నా కానీ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నా కానీ తీసుకుంటారు కదా, అడుగుతున్నారు యూనిఫామ్ పర్పస్ లాగా, అట్లా తీసుకునే వాళ్ళు ఉంటే ఇదైతే టూ కలర్స్ నా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీరు తొందరగా ఓకే అనుకుంటే, మీకు నచ్చి టూ కావాలి అనుకుంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఈ శారీ ఓవరాల్ లుక్ ఎలా ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. మంచి బెనారసీ క్రష్ పట్టు శారీస్ చూడండి, లేటెస్ట్ కలెక్షన్. మీకు మొత్తం శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. నిదానంగా చూపిస్తున్నాను చూడండి. పళ్ళు ఇలా ఉంది, పళ్ళు ఇలా వచ్చింది చూడండి, షార్ట్ పళ్ళు.
క్లాత్ ఇలా ఉంటుంది, మన ఆర్గంజా శారీ క్లాత్ లాగా ఉంటుంది. ప్యూర్ లైట్ వెయిట్ బ్లౌజ్ ఇది, ఫుల్ బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడు ఇలా. ఇదేమో థ్రెడ్ వీవింగ్, మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. థ్రెడ్ షైనింగ్ లేదు చూడండి, ఈ క్లాత్కి థ్రెడ్ షైనింగ్ లేదు, మళ్ళీ పట్టు మాత్రం షైనింగ్ ఉంది క్లాత్. చూసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కొంతమంది ఇలా ఉంది అలా ఉంది అంటారు కదా, అందుకే వీడియో బాగా క్లియర్గా చూడండి ఎలా వచ్చిందో చూపిస్తున్నాను. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఎంత హెల్దీగా ఉన్న వాళ్ళకైనా వస్తుంది, పెద్దగా ఉంటుంది బ్లౌజ్, నో ప్రాబ్లం. శారీ పళ్ళు మాత్రం ఇది చూడండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పింక్కి బ్లూ, ఇవి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. Pure light weight, pure light weight చూడండి శారీస్ ఎంత బాగుందో శారీ. శారీ ఓవరాల్ లుక్ చూడండి ఇలా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ బ్లూ, ఈ బ్లూకి రెడ్, ఇది కూడా బార్డర్ చూడండి ఇలా ఉంటుంది. శారీ మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, కొంచెం లైట్ లేకుండా కూడా చూపిస్తాను. ఇలా ఉంటుంది చూడండి, ఎగ్జాక్ట్ కలర్ ఇది ఇలా ఉంటుంది శారీ ఓవరాల్ లుక్. మీరు అదే నైట్ పార్టీలో వేర్ చేస్తే కలర్ కలర్ మాత్రం మంచిగా బాగా కనిపిస్తుంది లైట్ వెలుతురుకి. మంచి బ్లూ కలర్కి రెడ్ బార్డరు, అది కూడా బిగ్ బార్డర్ వచ్చింది చూడండి. బిగ్ బార్డర్, బార్డర్ చాలా పెద్దగా ఉంది, ఉంటుంది బార్డర్, బార్డర్ బిగ్గా ఉంది. శారీ వచ్చేసి పళ్ళు, ఇది పళ్ళు చాలా బాగుంది చూడండి, పళ్ళు ఎంత బాగా వచ్చిందో. ఇవి డిఫరెంట్గా వచ్చాయి, అట్లా కాపర్ కాకుండా అట్లా సిల్వర్ కాకుండా రెడ్ కలర్లో ఉన్నాయి చూడండి వీవింగ్. ఇలా మంచి ఆర్గంజా క్లాత్ లాగా ఉంది, చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, కాంట్రాస్ట్ శారీ కాంట్రాస్ట్ బ్లౌజు, చాలా బాగుంది colour combination. Big border, border అయితే బిగ్ వచ్చింది చూడండి. కావాల్సిన వాళ్ళు, ఇది ఒకటే పీస్ ఉంది నా దగ్గర, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్యూర్ లైట్ వెయిట్, అసలు బరువు అనేదే లేదు చీర, చాలా బాగుంది లైట్ వెయిట్. ఇప్పుడు మీకు టూ కలర్స్ చూపించాను. నెక్స్ట్ కలర్ నెక్స్ట్ చూద్దాము. ఈ కలర్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంది. డార్క్ పాచి గ్రీన్కి రెడ్ బార్డర్ వచ్చింది చూడండి, ఎంత బాగుంది కదా కలర్ కాంబినేషన్. డార్క్ పాచి గ్రీన్కి రెడ్, పైన చిన్న బార్డర్. ఈ వీవింగ్ చూడండి ఎంత బాగుందో. క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను, ఆర్గంజా క్లాత్ మళ్ళీ చెప్తున్నాను, క్లాత్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీవింగ్ మీకు రివర్స్ కూడా చేసి చూపిస్తాను. ఇదంతా వీవింగ్, పట్టు వీవింగ్ చూడండి. క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. రెడ్, ఈ పాచి గ్రీన్, మళ్ళీ ఇది వీవింగ్ చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. క్లాత్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది శారీ. ఇవి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి నా దగ్గర, పాచి గ్రీన్వి. ఇది వచ్చేసి పళ్ళు, మంచి బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది చూడండి, బ్యూటిఫుల్ పళ్ళు వచ్చింది. తర్వాత ఇది వచ్చేసి jacket blouse. Sari overall look ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. పళ్ళు షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ప్యూర్ లైట్ వెయిట్, మంచి లేటెస్ట్ ట్రెండీ డిజైన్స్ మీకు చూపిస్తున్నాను ఇప్పుడు. That budget friendly, మంచి కలర్ కాంబినేషన్. పాచి గ్రీన్కి రెడ్ చూడండి ఎంత బాగుందో. వేర్ చేస్తే చాలా బాగుంటుంది. మంచి పార్టీ వేర్ ఐటము. ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ ఐటమ్ మరియు పార్టీ వేర్ ఐటము. తర్వాత కలర్ చూద్దాము. ఇది కూడా బాగుంది, ఎంత బాగుంది కదా. బ్లూకి పింక్. ఇది కొంచెం బార్డర్ చిన్నగా వచ్చింది చూడండి, ఇంత వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చింది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది చూడండి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను కలరు. ఇలా వీవింగ్ వచ్చింది. ఇది క్రష్ బార్డర్ ఇలా వచ్చింది, పట్టు బార్డర్. ఓకేనా ఫ్రెండ్స్, ఓపెన్ చేస్తున్నాను. ఇది షార్ట్ పళ్ళు, శారీ షార్ట్ పళ్ళు. తర్వాత ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. ఇది బ్లౌజ్ చూడండి, ఎంత హెల్దీ ఉన్న వాళ్ళకైనా సరిపోతుంది బ్లౌజు. ఇది శారీ ఓవరాల్ లుక్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఉగాది ఫెస్టివల్ ఉంది, తర్వాత మ్యారేజ్ సీజన్స్ ఉన్నాయి, పిల్లలవి బర్త్డేస్, పార్టీస్ అన్నీ వస్తుంటాయి కదా. అప్పటికప్పుడు మనం శారీస్ అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వెతకాలి అంటే కష్టం కదా. తీసుకున్నామంటే మనము తొందరగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు. అలానే నేను ముందే తెప్పించాను. తర్వాత మంచి లీఫ్ గ్రీన్కి ఇది కూడా బాగుంది చూడండి. మంచి లీఫ్ గ్రీన్కి పింక్ కలర్ బార్డర్. మంచి లీఫ్ గ్రీన్కి చూడండి గ్రీన్ కలర్, మంచి లీఫ్ గ్రీన్ వచ్చింది. ఇలా వీవింగ్ కూడా పింక్ కాపర్ మిక్స్ అయ్యి వచ్చింది, చాలా బాగుంది. వెరైటీ కనిపిస్తుంది కట్టుకుంటే. ఎప్పుడు రొటీన్ పట్టు చీరలు కాకుండా ఇట్లా క్రష్ పట్టు చీరలు వెరైటీగా ఉన్నాయి చూడండి. బెనారసి క్రష్ పట్టు శారీస్. క్లాత్ కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఆర్గంజా క్లాత్ అంటే లైట్గా ఉంటుంది ఆర్గంజా క్లాత్. వీవింగ్ ఇలా ఉంటుంది, బార్డర్ ఇది. That budget ఫ్రెండ్లీలో మీకు వచ్చేస్తుంది. ఫ్యాన్సీ పట్టు చీరలు ఇవి, ప్యూర్ కాదు, మళ్ళీ అది కూడా చెప్తున్నాను. ఇమిటేషన్ పట్టు చీరలు. ప్యూర్ అయితే మీకు ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు ఉంటాయి.
ఫ్యాన్సీ కాబట్టి మీకు తక్కువ రేట్కి వస్తాయి. కావాల్సిన వాళ్ళు జెన్యున్గా మాకు కావాలి మేము తీసుకుంటామన్న వాళ్ళు నాకు వాట్సాప్కి మెసేజ్ పెట్టండి. పెడితే నేను రీజనబుల్ రేట్ మీకు చెప్తాను. మళ్ళీ బార్గెనింగ్ చేయొద్దండి. Only online payment, cash on delivery option లేదు. అభి శారీస్ని చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఎంత ఊక చూస్తారు కానీ ఎవ్వరు వీడియో లైక్ చేయరు. లైక్ చేయడం వలన చాలామందికి వీడియోస్ అప్డేట్ అవుతాయి, షేర్ అవుతాయి. మీరు కాకుండా వేరే వాళ్ళన్నా చూసి తీసుకుంటారు కదా, శారీస్ చూస్తారు కదా, కనీసం వీడియోస్ చాలామందికి వెళ్తుంది. అట్లనే నేను లైక్ చేయమంటున్నాను. ప్లీజ్ ఏమనుకోకుండా లైక్ చేయండి. చూసినంత మీరు తీసుకోవాలని కాదు, లైక్ చేస్తే చాలామందికి వీడియో అనేది వెళ్ళిపోతుంది, అట్లనన్నా వాళ్ళు తీసుకుంటారు. చూడండి చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, అన్ని వెరైటీ వెరైటీ కలర్ కాంబినేషన్స్ తెప్పించాను. ఎంత బాగున్నాయో. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, మళ్ళీ అయిపోతాయి. కొన్ని కలర్సే ఉన్నాయి నా దగ్గర, మళ్ళీ కొన్ని లిమిటెడ్గా వచ్చాయి. ఫస్ట్ తెప్పించిన స్టాక్ అయిపోయింది, మళ్ళీ థర్డ్ టైం నేను తెప్పించడం. ఇవి బాగా సేల్ అయిపోతున్నాయి, మళ్ళీ తెప్పించాను. ఓకేనా ఫ్రెండ్స్, చాలా thanks ఇంతసేపు టైం కేటాయించినందుకు. కా వీడియో చూస్తున్న వాళ్ళంతా ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను. ఓకేనా, thank you for watching video. Bye.